పెద్దబుల్లగూడెం వాళ్లకి తెలిసిన విషయానికి రాత్రి తొమ్మిదైన తర్వాత ఆ ఊరి చివర దాటే అటవీ మార్గంలో నడక పెట్టకూడదని. వాళ్ళు చెప్పేది సరదాగా కాదు, సీరియస్గా. ఎందుకంటే అక్కడ అడుగుల శబ్దం ఉంటుంది, కనబడదు, కానీ స్పష్టంగా వినిపిస్తుంది. వినిపించకముందే ఒళ్ళు గుబురెత్తిస్తుంది. అర్జునుడు అనే మెకానిక్ కృష్ణలంక పక్కనే ఉన్న ఒక చెరువు పక్క ట్యూబ్వెల్కి సైకిల్ బాగు చేసి తిరిగి వస్తున్నాడు. సాయంత్రం ఆరు నుంచి పని మొదలై ఆ కస్టమర్ రిపేర్ పూర్తి చేసేసరికి ఎనిమిదిన్నర అయింది. ఇంకొంచెం తొందరగా వచ్చినా బాగుండేదిరా అని మనసులో తిట్టుకుంటూ ఊరి చివర్లోనున్న మలుపు దాటి నడక మొదలుపెట్టాడు. ఆ దారిలో లైట్ లేదు. మొలకలు ఒడ్డుకెదురుల మధ్య నుంచి వక్రంగా సాగుతుంది ఆ దారి మార్గం. అర్జునుడు తలకిందుగా నడుస్తూ సైకిల్ నెమ్మదిగా తోస్తూ వెళ్తున్నాడు. చీకటి క్రమంగా వడ్డిస్తోంది. గాలి అసలు లేదు, చెట్లు కదలడం లేదు. కానీ అక్కడ ఒకటి స్పష్టంగా మారుతోంది, నిశ్శబ్దం. ఆ గట్టు మలుపు దగ్గరకు వచ్చేసరికి మొదటిసారి వినిపించింది ఒక అన్యాయమైన అడుగుల శబ్దం. తన ముందు నడిచే శబ్దంలా, కానీ ఎవరికీ కనిపించనిది. అర్జునుడు ఆగిపోయాడు. శబ్దం కూడా ఆగిపోయింది. ఒక్క క్షణం ఒళ్ళు మొత్తం గడ్డకట్టినట్టయిపోయింది. ఏరా బాబూ, ఎవడ్రా నడుస్తున్నావు అనాల్సిన గళం గొంతులోనే మింగిపోయింది. తల తిప్పి వెనక్కి చూడాలా వద్దా అనే సందిగ్ధంలో చెవిలో ఓ శ్వాస వేడిగా దూసుకొచ్చింది. వీచని గాలిలో ఎవరో దగ్గరగా శ్వాసిస్తున్నట్టు. నిశ్శబ్దం నిండిన చీకటి గాల్లో ఒక్కటే శబ్దం, ఆ అడుగుల శబ్దం. తన అడుగులతో పోటీగా రెండో జత అడుగులు తన వెనకే నడుస్తున్నాయన్న భయంకరమైన స్పష్టత. వాడు తడబడుతూ ముందుకు నడవడానికి ప్రయత్నించాడు. అడుగులు కూడా ముందుకు సాగాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి తప్పించుకోవాలా లేక నిదానంగా బయటపడాలా? వెంటనే ఓ శబ్దం, నువ్వు నడిచినా నేను నడుస్తా, నువ్వు ఆగితే నీలోకి వస్తా. ఈ మాటలు శబ్దంగా కాదు, వాడి మెదడులో నేరుగా పడిపోయినట్టుగా. తడబడుతున్నాడు, వణుకుతున్నాడు. అడుగులు బలహీనంగా మారుతున్నాయి. బయట కదలకపోయిన చెట్లు, చీకట్లో మెరుస్తున్న బావి గట్టు, గట్టు మీదకు నల్లటి ముద్దలా కనిపిస్తున్న ఓ ఆకారం. చెవిలో ముసల శ్వాస, వెనక అడుగుల మృదువైన గుంపు. అర్జునుడు ఓసారి ఊపిరి పీల్చుకున్నాడు. వెనక్కి తిరగకూడదని ఎవరైనా గట్టిగా చెప్పినట్లే అనిపించింది. కింద చూస్తూ ముందుకు నడవటం మాత్రమే అదే మిగిలింది. కదులుతున్న ప్రతి అడుగుకు పక్కనే ఒక జత అడుగులు. తను నడవక ముందే అవి నడుస్తున్నాయి. తన కాళ్ళు ఒక్కసారి జారాయి. సైకిల్ ఒంట్లో గుద్దుకుంది. ఆ గట్టు మీదకు వచ్చేసరికి చీకటి మరింత దట్టంగా కప్పేసింది. ఎదురుగా బావి, పక్కనే ఓ వంకర ఆకారం, ముద్దల, నల్లగా. ఆకారమంటే ఆకారమో మాయమో చెప్పలేం, కానీ అది ఉంది, స్పష్టంగా ఉంది. అప్పుడే చెవిలో మరోసారి గాలి చేరింది. ఈసారి మాత్రం నాకుమాటు లేనిది, గంభీరంగా, తడిగా, తలుపు తడిమే శబ్దంలా. అర్జునుడు ఆగిపోయాడు. నువ్వు ఆగితే నీలోకి వస్తా. ఈ మాట నెమ్మదిగా కాదు, దూకిన శబ్దంలా వాడి మెదడులో బాంబులా పేలింది. తడబడిన అతని కాళ్ళు ఒక్కసారి వణికాయి. నడవాలన్నా పారిపోవాలన్నా కుదరడం లేదు.
చీకటిలోంచి బావి పక్కనే ఉన్న నల్ల ముద్ద కదిలింది. కదలదు అనుకున్న దాని నుండి ఓ నడక, ఓ ఆకారం బయటపడింది. కళ్ళకి కనిపించడం లేదు, కానీ అది అక్కడ ఉంది అన్న భయంకరమైన స్పష్టత. ఒక రక్తపు వాసన, పాత వెంట్రుకల వాసన. ఒక్క క్షణంలో ఆ నల్లటి ముద్దలా కనిపించిన ఆకారం బావిలోకి జారిపోయింది. వాటిని చూసే లోపే అర్జునుడి కాళ్ళు తడబడిపోయాయి. సైకిల్ ఒళ్ళు చుట్టుకుంది. బాడీ వణికింది. ఓసరి ఆగుమా, అదే చివరి మాట వాడికి స్పష్టంగా వినిపించింది. బావి గట్టుపై అడుగు తగలగానే ఒక్కసారిగా కిందకి జారిపోయాడు. నీరు లేదు, గాలి లేదు, కానీ మౌనం ఉంది. కేవలం బిగినింగ్ మాత్రమే అన్నట్టు కనిపించని లోతుల్లోకి పడిపోతున్నాడు. కన్ను తెరిచినప్పుడు చుట్టూ పొగ, గంధం, బూడిద, తడిచిన చొక్కా, పగిలిన టైరు, నలిపిన చేతి బొటనవేళ్లు. ఒక బావిలో కాదు, మరొక లోకంలో ఉన్నట్టు. ఇక్కడ ఎవరూ నడవరు అన్న ఓ అరుపు ఆ పొగల మధ్య వినిపించింది. అర్జునుడు తడబడుతున్న శరీరంతో చుట్టూ చూశాడు. ఏదీ కనిపించదు. కానీ ఆ శబ్దం మాత్రం మళ్ళీ వినిపించింది. ఒళ్ళు లేవట్లేదు, చేతులు కదలట్లేదు. కానీ అర్జునుడు చూస్తున్నాడు. చుట్టూ పొగల ముసురు, ఆ మసక వెలుతురులో దూరంగా కదులుతున్న నల్లని శరీరం. ఇక్కడే మొదలైంది నడక. ఆ శబ్దం మళ్ళీ, ఈసారి వెనక కాదు, దగ్గరలో, మెడ పక్కన, చెవిలో తడిగా, చూపుల ముందే ఒక సన్నని నీడ అల్లుకుపోయింది. గాలిలేని లోకంలో జుట్టు ఊగుతున్నట్టు. ఆ నీడకు ముఖం లేదు, కానీ వాడే అడుగుల శబ్దం వినిపిస్తోంది. పదేళ్ల క్రితం నన్ను అదే బావిలోకి తోశారు. అర్జునుడి ముక్కు దగ్గర నెమ్మదిగా కొంత శ్వాస వేసింది. ముద్దల కడుపు వరకు దిగింది. ఆ క్షణమే వాడికి స్పష్టమైంది, ఇది భూతం కాదు, చావు కాదు, ఒక ఆత్మ. అతి పాత, పడి ఉండిపోయిన, తడిలో నానిపోయిన శాపం. నువ్వే కాదు, ఇంకా నలుగురు నడిచారు, నలుగురు వెళ్ళిపోయారు. ఎవరూ తిరిగి రాలేరు. అర్జునుడు అరవలేడు, కానీ లోపల ఏడుస్తున్నాడు. తనను ఎవరు గమనించారో తెలియదు, కానీ ఆ శబ్దం మాత్రం గమనించింది. నీ అడుగులు నాతో కలిశాయి, ఇక నీ శ్వాస నా లోకంలోనే ఉంటుంది. ఒక ముసలి నవ్వు, గట్టిగా కాదు, కానీ వినిపించింది. గుండె దెబ్బతీసేలా. ఆ బావి లోతుల్లో అర్జునుడు మూర్చిపోయాడు. అప్పటికీ చెవిలో వినిపిస్తూనే ఉంది, టప్ టప్ టప్. అతని అడుగుల శబ్దమే. కానీ ఇప్పుడు అది తనదేగా లేక. ఉదయం ఎనిమిది అయ్యాక పాఠశాల పిల్లలు వచ్చినప్పటికీ పెద్దలు ఇంకా ఇంట్లోనే. ఆదివారం కావడంతో పాఠశాల బంద్. అయినా నాలుగైదు పిల్లలు మట్టికొయ్యల కోసం గుట్టదాటి వెళ్తున్నారు. ఓ రమ్మో, చూసు, బావి పక్కన ఎవరైనా పడ్డారు. అవును. అర్జునుడి శరీరం బావి గట్టు మీద చెట్టు క్రింద తల దాచుకుని పడి ఉంది. కళ్ళు చెప్పలేక, నాలుక తడిసిపోయి, పెదవులు ఉదిరిపోయి, కానీ చనిపోయినట్లు లేదు. వాడి మెడకి చుట్టి ఉంది గుండ్రంగా ముడిచేసిన ముసలి జుట్టు. చెవికి దగ్గర నల్లటి ముద్దలా ఉంది, మర్మంగా మెరుస్తూ. బావిలోంచి ఊపిరిలా పైకి తేలిన ఒక పాత పేపర్ నోట్ పెద్ద మనిషి ఒకడు తీసి చదివాడు. గ్రేటర్ దేన్, నన్ను ఈ బావిలోకి తోసింది వాళ్లే.
నేను వాళ్ళ అడుగుల శబ్దం వినిపించతాను. నా శ్వాస నల్లటి గాలిగా మీ చెవికి చేరుతుంది. నన్ను గుర్తుపెట్టుకో, నేను గౌరీ. ఇంకొకడు నడవడానికి సిద్ధంగా ఉన్నాడా? గౌరీ. ఊరిలో కొందరికి గుర్తొచ్చింది. పదేళ్ల క్రితం ఈ అటవీ మార్గం పూర్తిగా నిర్మాణంలో ఉన్నప్పుడు ఒక పెళ్లికి తీసుకెళ్తున్న యువతిని, గౌరిని, వీధి వెలుగు లేకుండా మోసం చేసి ఆ మార్గంలోకి తీసుకెళ్లి ఆమెను హత్య చేసి బావిలో పడేశారు. అప్పటి నుంచి ఈ అటవీ మార్గంలో రాత్రి వేళలు అడుగుల శబ్దం వినిపిస్తుందట. ఎవరో ముందున్నట్టు, ఎవరో వెనక నడుస్తున్నట్టు. అక్కడ నడిచినవాడు తిరిగిరాలే. పెద్దలు ఆ విషయానికి మర్చిపోయారు. కానీ గౌరీ, ఆమె మాత్రం మర్చిపోలేదు. ఊరి పెద్దలు బావి ముట్టకుండా బర్రల దూలతో మూసివేశారు. కానీ ఆ రాత్రే ఒక యువతి, శాంతి, బస్సు మిస్ అయ్యి అటువైపే నడక పెట్టింది. మళ్ళీ వినిపించాయి టప్ టప్ టప్. ఆ రాత్రి శాంతి వర్మల లోడ్జ్ దగ్గర బస్సు మిస్ అయ్యింది. ఫోన్ సిగ్నల్ లేని మూలమూలల పట్టణం. వెళ్ళాలి పెద్దబుల్లగూడెంకి. అమ్మ ఒంటరిగా ఉంది. ఆమె డేరింగ్ చేసేసింది. ఏం జరుగుతుంది ఒకసారి విని భయపడమంటారా, నడిస్తే బావస్తుంది అనుకుని అదే అటవీ మార్గంలో నడక పెట్టింది. మధ్యరాత్రి పన్నెండుకి ఆ మార్గం ఎట్లా ఉంటుందో ఊహించుకోగలవు. చుట్టూ ఒండ్ల చెట్లు, గాలిలో మబ్బుల వాసన, వెంట నడుస్తున్నట్టు ఎవరో మెల్లగా టప్ టప్ టప్. ఆమెకి మొదట పాదాల శబ్దం విన్నట్టు అనిపించింది. ఆమె ఆగింది. శబ్దం ఆగింది. వెనక్కి తిరిగింది. ఎవరూ లేరు.
హాయ్.
ఎవరో ఉన్నారా? అరచింది. ఆ శబ్దమే తిరిగి శ్వాసగా వచ్చి చెవికి తగిలింది. నువ్వు నడుస్తున్నావా, లేక నన్ను తీసుకెళ్తున్నావా? శాంతి నోటిలో మాటే రాలేదు. కాళ్ళు మూడో అడుగులోనే విరగబడ్డాయి. వెనక నుంచి ఓ నీడ మెడ దగ్గరకు వచ్చి నిలబడింది. వెంట్రుకల వాసన, బావిలో తడిసిన ముద్ద గాలి, ఎవరెవరో ఏడ్చిన చప్పుడు. నన్ను గుర్తుపట్టావా? శాంతి మొహానికి వత్తుగా ఎవరో తడిగా తాకారు. తన కళ్ళ ముందు ఓ ముఖం కనిపించింది. కానీ పూర్తిగా గోప్యం. నల్లటి జుట్టు నెమ్మదిగా వెనక్కి మలచుకుంటూ, కంట్లో రక్తం, పెదవుల మధ్య భూతల కాలి ముద్ర. గౌరీ ముఖం. నన్ను బావిలో పడేసిన వారు నలుగురు. కానీ వాళ్లకు మాటివ్విన వాళ్ళు మిగతా నలుగురు. నాకింకా ముగ్గురు కావాలి. ఆ మూడోది నువ్వా? శాంతి కాలు జారింది. ముఖం నేలని తాకింది. ఆమె నుదిటిపై ముద్ద గీత ఒకటి వేసింది గౌరి. ఇప్పుడు నువ్వు కూడా నడవాలి. ఎవరో నీ అడుగుల శబ్దం వినాలి. బావిలో నుంచి మళ్ళీ ఓ పాత పేపర్ తేలింది. గ్రేటర్ దేన్ గౌరి నడుస్తోంది. గౌరి వెతుకుతోంది. గౌరి మాట్లాడదు. కానీ మీ అడుగుల్లో చప్పుడై వస్తుంది. ఇంకొకరు సిద్ధమవ్వాలి. పెద్దబుల్లగూడెం మైదానం మధ్య నడిపిన సభలో గ్రామ పెద్దలు, మున్సిపల్ అధికారులు, పోలీసు లైన్స్ ఒక్కటయ్యారు. బావిని కప్పేయాలని నిర్ణయించారు. పూజలు కూడా చేశారు. గౌరి పేరు మళ్ళీ ఎవరూ పలకకూడదని, బావి దగ్గరికి ఎవరూ రాకూడదని పక్కా ఆదేశాలు. కానీ ఓ వ్యక్తి మాత్రం వెనక్కి తిరగలేదు. అర్జునుడి తమ్ముడు. మనసులో కోపం, భయం, అనుమానంతో సజీవంగా ఉండిపోయిన వాడు.
అన్నకి ఏమయింది? నీలోకి వస్తా అంటే ఏమిటి? నన్నేం వదిలేశావ్ గౌరీ? అతను బావి దగ్గరకు నడిచి వెళ్ళాడు. రాత్రి ఒకటి పాయింట్ నాలుగు ఐదు. మబ్బుల ముసుగులో అగుపించని పాలు రంగు గాలి. చివరి రక్షణ మంత్రాలు ముగిసే సమయానికి ఒక అడుగు బయటపడింది. బావి నుంచి ఒక చేతి వేళ్లు బావిగట్టు పక్కన కనిపించాయి. గౌరీ. కాని ఈసారి ముద్దలు ఆమె చుట్టూ కాదు, ఆ బాలుడి చుట్టూ. ఆ బాలుడు గత రాత్రి అడుగుల శబ్దం విన్నవాడే. గౌరీ ఈసారి చచ్చిన వారిని తీసుకెళ్లడానికి రాలేదు. తన స్థానాన్ని ఎవరో తీసుకోవాలనే వచ్చింది. ఆమె ముఖం ఈసారి పూర్తిగా కనిపించింది. రెండు కన్నులు కిందకి జారిపోతున్నట్టు, పెదాలు దెబ్బతిన్నట్టు, శబ్దం కాకుండా శ్వాసే మాటలుగా వినిపిస్తూ. ఇప్పుడు నేను భయం కాదు, నేనొక రేఖ. ఆ రేఖ దాటిన ప్రతివాడే నడవాలి. బాలుడు నడక మొదలుపెట్టాడు. అదే టప్ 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 శబ్దం. ఆ శబ్దం వినిపించింది. కానీ ఇప్పుడది ఇద్దరిది. మరుసటి రోజు బావిలో నోట్ లేదు. అయితే ఆ అడుగుల శబ్దం మాత్రం వినిపిస్తోంది. ప్రతి రాత్రి తొమ్మిదైతే. ఇప్పుడు రెండు జతల అడుగులు.